నేను వెళ్ళే మార్గం నా ప్రభువుకి తెలుసు. ఆయన సెలవు లేకుండా నేను జలములలో ప్రయాణం చేసిన జలములు నన్ను ముంచలేవు, అగ్నిలో నడిచిన అగ్ని కాల్చలేదు. అవి జరగాలంటే నా ప్రభు సెలవు కావాలి. ఈనాడు నాకు ఈ పరిస్థితులు అనుమతించిన దేవుడు ఒకనాడు నా ఎడల కార్యం చేస్తాడు. ఈరోజు శ్రమ దినాన్ని రప్పించిన దేవుడు రేపు ఆనంద దినమును, సంతోష దినమును కూడా నా జీవితంలో అనుమతిస్తాడు. కాబట్టి నేను నా తండ్రిని అపార్థం చేసుకోను. నా ప్రభు ఏది చేసినా నా మేలుకే, నా మంచికే. అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాలి. ఎప్పుడు దేవుని ముందుకు వచ్చినప్పుడు అర్థం చేసుకునే మాట్లాడాలి. నాకెందుకు ఇలా చేశావు, నాకెందుకు అలా చేశావు అనే పిల్లకాయల్లాగా మాట్లాడకూడదు. ఇది నీ చిత్తమా ప్రభు, ఇదే నీ సంకల్పమా, ఇదే నీ ఉద్దేశమా, అయితే అలాగే కానీ నీకే స్తోత్రం అనాలి. ఏమనాలి చెప్పండి? ఇది నీ చిత్తమా, ఇదే నీ సంకల్పమా, ఇదే నీ ఉద్దేశం అయితే అలాగునే జరుగును కాక తండ్రి అనాలే తప్ప అడ్డు రాకూడదు. ఎప్పుడు వస్తాం, ఎప్పుడు ప్రశ్నిస్తాం? అపార్థానికి గురైనప్పుడు. దేవుని భక్తి సాధకులంగా మనం ఆ విధంగా ఉండరా. దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. నీకు అలా అర్థం కావటానికి గ్రంథం ఇచ్చాడు. గ్రంథములో భక్తుల జీవితాలు స్టార్టింగ్లో ఎలా ఉన్నాయి, ఎన్ని మలుపులు తిరిగినాయి, చివరికి ఏ స్థాయికి వెళ్ళినాయి అంటే దేవుడి నడిపింపులు ఎలా ఉంటాయో, దేవుని కదలికలు ఎలా ఉంటాయో నువ్వు గుర్తుపట్టాలి. గుర్తుపట్టాలంటే నీకు ప్రాక్టికల్గా అర్థం కాదు కాబట్టి గ్రంథంలో ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. యోసేపునంతసేటు అన్నలు బాధ పెట్టడానికి గల కారణం అపార్థం. అపార్థమే. వీడి తేడా అని అర్థం చేసుకున్నారు, కానీ వాళ్ళందరికాడికి మంచోడు. నాన్న వీడిని స్పెషల్గా ప్రేమిస్తున్నాడు, స్పెషల్గా. ఆయన తేడా వీడు తేడా అనుకున్నారు. చివరికి ఏం జరిగింది? అపార్థానికి గురైన వాళ్ళేమో అగచాట్ల పాలయ్యారు. చివరికి చావుకు వచ్చే పరిస్థితి వచ్చింది. వాళ్ళ అపార్థపు ద్వేషానికి గురైన వాడు శ్రమలు పడతా సింహాసనం ఎక్కాడు. చివరికి వీళ్ళ కర్మ ఎట్టగాలిందంటే, ఆ తమ్ముడు అన్నం పెట్టకపోతే వీళ్ళు చస్తారు మొత్తం. వీళ్ళు ఎవరిని అపార్థం చేసుకొని, ఎవరిని దూషించి, ఎవరిని ద్వేషించి, ఎవరిని చావగోరి 20 తులాల వెండికి అమ్ముకున్నారో, సొంత తమ్ముణ్ణి బజార్లో వేలం పెట్టి ఇష్మాయేలీయులకు 20 తులాల వెండికి అమ్ముకున్నారు తమ్ముణ్ణి. ఎవరిని అమ్ముకున్నారో ఆ అమ్ముకున్నోడే అన్నదాత అయ్యాడు వాళ్ళకి. 7 ఏళ్ల కరువు కాలంలో కనాన్లో కూడా కరువు వచ్చినప్పుడు యాకోబు ఇంటి వారందరినీ కూడా కాపాడింది, బ్రతికించింది యోసేపే. యోసేపు ద్వారా దేవుడు. కానీ స్టార్టింగ్లో ఏమనుకున్నారు? అపార్థానికి గురై యోసేపుని ఎంత ద్వేషించారండి, గుంటలో వేసి చంపేయాలనుకున్నారు కదండి. మళ్ళీ బయటికి తీసి ఒట్టిగా చస్తే ఏం లాభం, పైసలు సంపాదిద్దాం వీడి మీద అని పాపం తమ్ముణ్ణి పశువుని అమ్మినట్టు అమ్మేశారు కదండి.
భక్తుడు అపార్థం చేసుకోలే దేవుణ్ణి. చూస్తున్నావు కదా చాలంతే, చూస్తున్నావుగా. ఒకవేళ అపార్థం చేసుకున్న వాళ్ళు ఉంటే దిద్దుకోండి. అపార్థానికి గురయ్యి బాధపడుతుంటే వేదన చెందకండి. నిన్ను అపార్థం చేసుకున్న వాళ్ళందరూ సిగ్గుపడి నీ దగ్గరకు వచ్చి సారీ చెప్పే రోజు వచ్చింది, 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 వచ్చింది. నిన్ను పొరపాటున తేడాగా ఆలోచించుకున్నావమ్మా, అయ్యా నిన్ను ఇట్లా అనుకున్నాను, ఏమనుకోవద్దు, సారీ, నేను ఆ రోజు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నానని వాళ్ళ నోటితో వాళ్ళే నీకు చెప్పే రోజు వచ్చింది. దేవుడు తెస్తాడు. ప్రజెంట్ నిన్ను అర్థం చేసుకోలేదు, తేడా అనుకుంటున్నారు, యోసేపును అనుకున్నట్టు, దానియేలును అనుకున్నట్టు. తర్వాత అర్థమైద్ది. అర్థమైనాడు సిగ్గుపడతాడు. సిగ్గుపడి వాళ్ళే నీ దగ్గరకు వచ్చి క్షమాపణ అడుగుతారు. కాబట్టి ఇప్పుడు నిన్ను అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుని ద్వేషిస్తున్నారని, నిన్ను తిరస్కరిస్తున్నారని, తృణీకరిస్తున్నారని బాధపడద్దు. వాళ్ళు పశ్చాత్తాపడతారు. ఆ గతి దేవుడు వాళ్ళకి తెస్తాడు. నీ దగ్గరే వాళ్ళకి అవసరం పుట్టేటట్టు చేస్తాడు. అవసరం నువ్వే తీర్చే స్థితి నీకు ఇస్తాడు. ఇంకా వాళ్ళకి ఇంకేం కనపడదు, నువ్వే దిక్కు అవుతావు. అట్లా చేస్తాడు నా దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా వాళ్ళకి ఎక్కడ ఆస్కారం దొరకలా, యోసేపు దగ్గరికే పోవాల్సి వచ్చింది వాళ్ళు. ఏమన్నాడు యోసేపు? నా కీడుకై మీరు దీన్ని ఉద్దేశించారు, మనందరి మేలు కోసం దేవుడు దీన్ని సంకల్పించాడు. బాధపడకండి రానయ్య, తెలిసి చేశారంట్లే, నేను మిమ్మల్ని మీ పిల్లలను పోషిస్తాను, మీ ప్రాణాలు తీయటం కాదు, మీకు అన్నం పెడతాను రా. అసలు మీరు ఎందుకు ఏడుస్తారు? కాదురా తమ్ముడు, నువ్వు మాకు శత్రువు అనుకున్నావురా, నువ్వు మాకు శత్రువు అనుకున్నావురా, నిన్న అపార్థం చేసుకున్నావురా, సిగ్గుగా ఉందిరా, నీకు వెళ్ళి చూడబుద్ధి కావట్లేదు, చూడలేకపోతున్నానయ్యా. అన్నా అన్నా అట్లా అనొద్దన్నా, రూబేనన్నా, షిమియోనన్నా, అన్నా మీరు నా అన్నలన్నా, అట్లా అనకండి అన్నా, ఏముందన్నా. లేదయ్యా, పెద్ద ద్రోహం చేశావురా. మన తండ్రి అయినటువంటి యాకోబు దేవుడు నీకు తోడై ఉండకపోతే నీ రక్తాపరాధం కట్టుకునే వాళ్ళంగయ్యా. యాకోబు దేవుడు, మన పితరుల దేవుడు యోసేపు నీకు తోడై నిన్ను కాపాడకపోతే మా తమ్ముడా, ఇంత బంగారం లాంటి తమ్ముడిని, ఇంత మంచి తమ్ముడిని చంపుకునేవాళ్ళం కదయ్యా. అయ్యో మేమెంత పాపులం అన్ని ఎత్తి కొట్టుకున్నాం. వాళ్ళు ఏడుస్తున్నారు, ముఖం చూడలేకపోయారు. ప్రతి ఒక్కరిని బతిమలాడుకున్నాడు. అన్న అన్న అటు అనుకోవద్దు అన్న, అన్న అన్న యోధా అన్న, యోధా అన్న, అన్న అన్న నాకెళ్ళి చూడు, ఏముందన్నా వదిలే అన్న, పోనీ అన్న, ఏముందిలే అన్న, యోధా అన్న, అన్న దానన్న, నఫ్తాలన్నా.
ఆశీరన్నా, అన్న అన్న చూడండి అన్న, నాకెళ్ళి చూడండి అన్న, నా కీడుకై మీరు దీన్ని యోచించితిరి కానీ దేవుడు మన మేలుకు ఉద్దేశించాడన్నా. వాళ్ళ గుండె గాయమైపోయింది, ఇంత మంచోడినా మేము యాతన పెట్టాం, అయ్యో. ఆనాడేమో అన్నా నన్ను అమ్మకండి అని ఏడ్చాడు, ఈరోజేమో అన్నా మర్చిపోండి అని ఏడుస్తున్నాడు. కౌగులించుకున్నాడు, వాళ్ళందరికీ ఆహారం పెట్టాడు. చెప్పనా, యోసేపు ఉన్నంత వరకు వాళ్ళందరికీ ఐగుప్తులో గోషెను ప్రాంతాన్ని కేటాయించి అద్భుతంగా చూసుకున్నాడు. నిన్న అపార్థం చేసుకున్న వాళ్ళందరూ నీ యొద్దకు వచ్చేటట్టు దేవుడు చేస్తాడు. వాళ్ళు నీకు సాగిల పడేటట్టు నా దేవుడు చేస్తాడు. నమ్మదగిన దేవుడు నా దేవుడు రోషగాడు, నా దేవుడు రోషగాడు, నా దేవుడు రోషగాడు. నీ ఛాలెంజ్లు ఆయన తీసుకుంటాడు. నువ్వు వదిలేస్తావు పోనీ అని, కానీ ఆయన వదలడు, పట్టుకుంటాడు. మోషే అన్న అక్క సొంత వాళ్ళు, రక్త సంబంధికులు అపార్థం చేసుకున్నారు మోషేని. చివరికి మోషేనే వాళ్ళ కోసం వేడుకోవాల్సి వచ్చింది దేవుణ్ణి. తండ్రి తండ్రి పోనీ అయ్యా దేవా దేవా దేవా, కోప్పడితే ఎట్లా అయ్యా, కోప్పడద్దు. అప్పటికే వచ్చేసింది మిరియాంకు కుష్టు. దేవుని కోపం అక్కడ రగిలింది, ఇక్కడ కుష్టు వచ్చేసింది. అహరోన్ మీదకి రాబోయింది, అడ్డుపడ్డాడు. అయ్యా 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 పోనీ అయ్యా అయ్యా. నిన్నంటారా మోషే వాళ్ళు? నిన్నంటారా? భయం లేదా వాళ్ళకి? ప్రవక్తల వీళ్ళు అయితే కావచ్చు, నేను కొంచెం వాడుకుంటే నీ మీద అతిశయపడతారా? నీతో ఈక్వల్ అవుతారా మోషే ఎప్పటికైనా వీళ్ళు? నీతో ఈక్వల్ అవుతారా ఎప్పటికైనా వీళ్ళు? నువ్వు ఒప్పుకుంటావేమో మోషే, నువ్వు పోనీలే అనుకుంటావు, నేను ఓర్చుకోను, నేను ఒప్పుకోను. వాళ్ళు నిన్ను కాదు తృణీకరించింది, నిన్ను నియమించిన నన్ను. ఇది నాకు చాలా సీరియస్, నువ్వు అడ్డు తప్పుకో అన్నాడు. అయ్యా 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 అక్కయ్యా అన్నయ్య, సరే నువ్వు చెప్తున్నావు కనుక వదిలేస్తున్నాను, అహరోను వదిలేస్తాను, మిరియాను వదలను, మిరియాను వదలను. 7 ఏళ్ళు ఆ కుష్టు అనుభవించాల్సిందే, 7 రోజులు 7 దినములు. తండ్రి తన కుమారుని కుమార్తెను రోసి వేస్తే వాళ్ళు కొద్ది రోజులైనా వేదన అనుభవిస్తారు కదా, అట్లా అనుభవించాలి. లైఫ్లో మేము మిరియాం మర్చిపోకూడదు, మళ్ళీ నీ జోలికి రాకూడదు వీళ్ళు, నీకు విధేయత చూపాలి. నువ్వు ఒత్తితే ఇంక అంతే అయిపోయింది అట్లా. చివరికి ప్రజలలో మోషేని ఆరడి పరిస్తే వాళ్ళు, ప్రజలలో మోషేని ఆరడి పరిస్తే సొంతోళ్లేనండి, రక్త సంబంధికులే అప్పచెప్పారు సమాజంలో తమ్ముణ్ణే. ఒక చోటేమో తమ్ముణ్ణి అమ్ముకున్నారు, బానిసగా సొంతోళ్లే. ఒక చోటేమో ఇశ్రాయేలు ముందే తిరుగుబాటు మనుషులు వాళ్ళు, వాళ్ళ ముందు వీళ్ళు మాట్లాడుతున్నారు ఏమని? ఆయనైనా ప్రవక్త, ఆయనైనా దేవుని మనిషి, ఆయనైనా గొప్పోడు, మేము పనికిరాని వాళ్ళమా, దేవుడు మా చేత పలికించలేదా, ఆయన ఆమెను ఎట్ట చేసుకుంటాడు, అసలు దైవజనుడైన వాడు కూషు దేశపు స్త్రీని ఎట్ట చేసుకుంటాడు, అది ఎట్లా కరెక్టు అని లేచారు. దైవజనుని మీద గుంట దవ్వాలని చూశారు, ప్రజలందరినీ మోషే మీద తిరుగుబాటుగా లేపాలని చూశారు. సొంతోళ్ళు చూడు వాళ్ళని ఎట్ట శోధించిందో సైతాను. సంఖ్యాకాండం 12 ఇంటికి పోయి చూసుకోండి ఉంటుంది ఈ మ్యాటరు. పాపం మోషే ఏం చేస్తాడండి? ఎవరు ఏం పలికినా పోయి సాష్టాంగ పడతాడు, సాగిల పడతాడు, తగ్గించుకుంటాడు. మోషేకి తెలిసింది అదే. నన్ను అలా అనుకోవద్దు, నన్ను ఇలా అనుకోవద్దు అని ముందు సాష్టాంగ పడతాడు పిచ్చి మహారాజు మోషే. దేవుని ముందు సాష్టాంగ పడ్డాడు, ఆ తర్వాత ఆ గుంపు ముందు సాష్టాంగ పడ్డాడు. ఎవరిని లెక్క చేయని మనిషి. ఇన్నిసార్లు సాష్టాంగ పడి పాపం నేల మట్టుకు తగ్గించుకున్న మోషే మీద ఈర్ష్య పెట్టుకుని అపార్థం చేసుకుంటానే ఉన్నారు. ఏ స్వామి చెప్పినట్టు కడుపు చించి ముందు పెట్టినా ఇంకా అనుమానిస్తావేరా అన్నట్టు. కొంతమంది మనుషులు అంతేనండి, కొంతమంది మైండ్లు అంతే. నువ్వు కడుపు చించి ముందు పెట్టినా నమ్మ నిన్ను. మరి దేవుని కడుపులో మండదా? మండింది. దేవుడు బ్యాలెన్స్ చేశాడు కాబట్టి వాళ్ళు తిరుగుబాటు చేయాల మోషే మీద. ఒకవేళ దేవుడు బ్యాలెన్స్ చేయకపోతే వాళ్ళందరూ కలిసి మోషే మీదకి వచ్చేవాళ్ళు. అంటే సొంత అక్క అన్న ఇతరులని తమ్ముడి మీదకి ఉసిగొలిపారు. ఈరోజు మీలో కొంతమంది ఈ బాధలు పడుతుండొచ్చు, సొంత వాళ్ళ చేత, బయట వాళ్ళ చేత. సొంత వాళ్ళే మీ గురించి నలుగురికి చండాలంగా ప్రచారం చేస్తా, వాళ్ళ బతుకు అట్ట అయిపోయింది, వాళ్ళ బతుకు ఇట్ట అయిపోయింది, వాళ్ళు తేడా, వాళ్ళ కర్మ ఎట్టగాలింది అట్టగాలింది, వాళ్ళ బతుకులు ఎలాగో, నీ గురించి నీ వాళ్లే ప్రచారం చేస్తుండొచ్చు, నలుగురికి పట్టిస్తుండొచ్చు, నలుగురిలో వాళ్లే నిన్ను నవ్వులు పాలు చేస్తుండొచ్చు. చూసి నువ్వు తట్టుకుంటావేం, ఓర్చుకుంటావేం, సహిస్తావు, కానీ నీ పక్షానున్న నా దేవుడు మాత్రం వదిలిపెట్టడు వాళ్ళని. నీ పక్షాన నిలబడ్డ నా దేవుడు మాత్రం వాళ్ళని వదిలిపెట్టడు. ఎవడికి మూడేది వాడికి మూడిద్ది. నిన్ను కెలికినోడల్లా వాడి కర్మ అనుభవిస్తానే ఉంటాడు ఒక పక్కన, నిన్ను కదిలిచ్చినోడల్లా వాడి కర్మ మోస్తానే ఉంటాడు ఒక పక్కన, నిన్ను అపార్థం చేసుకొని ద్వేషించిన వాళ్ళంతా వాళ్ళ సావు మూడిద్ది, మోస్తానే ఉంటారు ఒక పక్కన. అయినా సిగ్గురాదు వాళ్ళకి. వచ్చేటట్టు దేవుడే చేస్తాడు. కన్న తల్లి నన్ను తేడాగా అనుకున్నందుకు ఆమెను కూడా వదిలిపెట్టలే దేవుడు నా విషయంలో. ఒక్కరోజు నోరు జారింది, నేనే పెద్ద మోషే లాంటి ఏలియా లాంటి అని చెప్పట్లా. ఆయన ఏర్పరచుకున్న వాళ్ళలో నేను ఒకడిని. అది ఆయనే చెప్పాడు, ఉపేక్షింపక నిన్ను ఏర్పరచుకున్నానని. ఇక తల్లి లేదు, తండ్రి లేదు, అన్న లేదు, అక్క లేదు, ఎవరైనా సరే దాని ఫలితాన్ని వాళ్ళు అనుభవించాల్సిందే, ఊరుకోడు. ఎందుకంటే గౌరవించాలి దేవుడు ఏర్పరిచిన వాళ్ళని. వీళ్ళే గౌరవించకపోతే సమాజం ఎట్లా గౌరవించింది, సంఘం ఎట్లా గౌరవించింది? అందుకని అందరికీ భయం కలగాలని పనిష్మెంట్ ఇస్తాడు దేవుడు, కొడతాడు. మమ్మల్ని కూడా వదిలిపెట్టలా. ఒక్కరోజు అక్కడ శాంతినగర్లో ఆ 2007-8 ఆ ప్రాంతంలో 7లో ఏదో వాదన ఇట్లా ఏదో దేవుని విషయాల దగ్గర వచ్చి ఒక మాట జారింది. ఏందిరా మేము నీకు భయపడాలా అంది. కొంచెం గర్వంగా అంది. ఏందిరా మేము నీకు భయపడాలా అంది. నేను అన్నాను, నాకు కాదమ్మా దేవునికి భయపడు అన్నాను. నాకు కాదు దేవునికి భయపడు అన్నాను. ఇక అంతే, మరుసటి రోజు నుంచి ఇక కన్ను పట్టుకొని కూర్చుంది. ఇక తిరుగుతూ ఉంది. ఇక అక్కడి నుంచి రోజు ఒక ఆసుపత్రికి తిరుగుతుంది. ఒకడేమో నీరు కాసులు వచ్చింది నీ కంట్లో అంటాడు, ఒకడేమో ఈ కన్ను పోయిద్ది అంటాడు, ఒకటే రెండు కళ్ళు పోతాయి అంటాడు. నీకు నీరు గారటం మొదలుపెట్టింది. తగ్గట్లా, అది తగ్గట్లా. నెల రోజులు తిప్పలు పడింది. తిరిగి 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 తిరిగి. ఎందుకంటే దేవుణ్ణి ఎరగనోడైతే వాడికి ఎగ్జామ్షన్ ఉంది, కానీ దేవుణ్ణి ఎరిగా అనకూడదు కదా, అట్లా అపార్థం చేసుకోవద్దు కదా. చివరికి ఏకాంత ప్రార్థన పాకాలో చేసుకుంటా ఉంటే వచ్చింది, ఆమెతో మాట్లాడాడు దేవుడు. చట్టుకుని నిద్ర లేచి, అయ్యా నన్ను క్షమించండి. ఎందుకుమా అన్న, ఎందుకుమా ఏంది సడన్గా నిద్రలేచి ఏం మాట అడుగుతున్నావు అంటే, నా తప్పు నాకు బయలుపరిచాడు అయ్యా దేవుడు అంది. ఏం తప్పు చేశావు అన్న? పలానా రోజున నిన్ను ఈ విషయం దగ్గర ఏందిరా నీ మాట మేము వినాలా అని నిన్ను అరే అన్నాను, తిరస్కరించాను, కొంచెం తప్పుగా మాట్లాడాను కదయ్యా. నువ్వు నాకు జన్మనిచ్చిన తల్లివి, నువ్వు అరే అన్నా ఒరే అన్నా వెధవా అన్నా తప్పులేదుమా, ఎందుకు అట్లా ఫీల్ అయ్యావు అన్నా. నువ్వు ఒప్పుకుంటావయ్యా, ఆయన ఒప్పుకోలేదు అంది. ఆయన ఒప్పుకోలేదు. స్తోత్రం. నాకు జన్మనిచ్చిన అమ్మ అయినా సరే నోరు జారడానికి వీల్లేదు, ఒప్పుకోలా. అంత సీరియస్గా తీసుకున్నాడు నన్ను.
నన్ను అన్నందుకే నీకు అలా వచ్చిందని ఎలా తెలుసు నీకు? ఏమో వయసును బట్టి నీకు ఆ సమస్య వచ్చి ఉండొచ్చు అంటే, కాదయ్యా కాదు, దేవుడు ఇప్పుడు నాతో మాట్లాడాడు, అందుకే నేను లేచి నేను క్షమాపణ అడుగుతున్నాను. సరే, నన్ను బట్టి ఆ సమస్య దేవుడు కోపంతో నీకు అనుమతిస్తే ఇప్పుడే యేసు నామములో తొలగిపోవునుగాక అని చేయించా. అంతే, అప్పటికిప్పటికి ఇంక లేదు. నా దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇంకా మళ్ళీ ఆసుపత్రికి పోయిన పరిస్థితి రాలా ఆమెకి. ఎంత నమ్మదగిన దేవుడో చూడు, నా దేవుడు ఎంత పట్టించుకుంటాడో చూడు. అటు ఏం బాధపడద్దు, కలత చెందదు. అపార్థం చేసుకున్న వాళ్ళు నిన్ను అర్థం చేసుకునే రోజు వచ్చింది, వచ్చింది, ఆ రోజు వచ్చింది. మీరు అపార్థం చేసుకోవద్దు ఎదుటివాళ్ళని, దేవుడిని అపార్థం చేసుకోవద్దు, భక్తులను అపార్థం చేసుకోవద్దు. బాధలు అనుమతించాడా? అవును, నీ విశ్వాసాన్ని టెస్ట్ చేస్తున్నాడేమో. పాము కదిలినంత వరకు కొడతానే ఉంటాంగా. దెబ్బ పడొద్దంటే పాము ఏం చేయాలి? చచ్చిపోవటం ఒక్కటే మార్గం. అందులో జీవం ఉన్నంత వరకు కొడతానే ఉంటాం మనం. మనం వదిలిపెట్టిన పిల్లలు వదిలిపెట్టి రాళ్ళు వేస్తానే ఉంటారు. గోడకి ప్లాస్టింగ్ చేయాలనుకున్న పాత గోడకి మెతకున్నంత వరకు దులిపేస్తాంగా. చెప్పరేమండి, మెతకు దొరికినంత వరకు గీకేస్తాం కదా. గట్టిగా ఉన్నదాన్ని నిలబెట్టి దాని మీద సిమెంట్ పూత పోస్తాం. మెతకున్న కాడికి లాగేస్తాంగా. కాలికి గాయమైంది, ఎక్కడ ఎక్కడ మెత్త ఎక్కడ కుళ్ళుడు అక్కడే ఉంచేసి డాక్టర్ వైద్యం చేస్తాడా? కత్తి తీసుకొని మొత్తం పక్క నుంచి చివ్వి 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 చివ్వి, నువ్వు కుయ్యో అనా లేదు, మొర్రో అనా లేదు, అయిపోయింది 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 అంటే మెతకంతా లాగేస్తాడు. క్లీన్ చేసి మొత్తం కడిగి అప్పుడు దానిలో మందేసి కట్టు కడతాడు. అంతేగాని సగం మెతక అక్కడే పెట్టి కట్టు కడతాడా? ఇంకా అతి గుళ్ళిపోయింది. అలాగ మనలో కొంత మెతకు ఉంటుంది, కొన్ని విషయాలలో చంచల బుద్ధి ఉంటుంది, అస్థిరం ఉంటుంది, నమ్మకత్వం లేని స్థితి ఉంటుంది, అయితే అటు లేకపోతే ఇటు అనే దూకే నేచర్ ఉంటుంది. ఆ దరిద్రం మనలో కనబడినంత వరకు మనకి ఈ కోటింగ్ పడతానే ఉంటుంది. అస్సలు ఆ మెతక రానియకుండా ఇక ఏమన్నా చేయి, ఈ ఊపిరి ఉన్నంత వరకు ఈ ప్రాణం నీతో పోవాల్సిందే. ఎన్ని బాధలైనా, ఇరుకులైనా, ఇబ్బందులైనా, చావైనా మేలైనా కీడైనా ఏదైనా సరే, ఏదైనా సరే, బ్రతుకైనా చావైనా మేలైనా కీడైనా ఏదైనా నిన్ను వదలనే వదలను. చావైనా బ్రతుకైనా మేలైనా కీడై.
అనే పట్టుబట్టాలి దేవుని దగ్గర. ఆ తీర్మానం చేసి గట్టి కూర్చును, అడ్రస్ కూడా దొరకను ఎదుర్కొన్న ఒత్తిళ్ళు. ఆ మెతక నీలో ఉన్నంత వరకు, ఆ మాట నీ నోట వచ్చినంత వరకు నీ కర్మ అలా కొనసాగుతూనే ఉంటుంది. చంచల మనస్సు, అస్థిరమైన మైండు, రెండు నాలుకల ధోరణి, రెండు మాటలు, రెండు పడవల మీద కాళ్ళని చెత్త ఉండకూడదు మన దగ్గర. కొన్ని మనకు తెలిసి బయటికి కనపడతాయి, కొన్ని తెలియకుండా మనలో ఉంటాయి. మొత్తాన్ని ఏరి బయట బారేసి శుభ్రపరిచి అప్పుడు ఆశీర్వదిస్తాడు. కొడో కొడో కొట్టో ఏసునామములో హల్లెలూయా. ఎక్కడెక్కడ చెత్త అంతా ఊడ్చి అవతల పడేస్తాడు. ఆ చెత్త ఊడ్చే ప్రక్రియలో కొంచెం నీకు ఇబ్బంది కలుగుద్ది. అర్థమైందా? ఆ గాయాన్ని క్లీన్ చేసే ప్రక్రియలో, నిన్ను శుభ్రం చేసే ప్రక్రియలో, నిన్ను బ్రతికించే ప్రక్రియలో కొంచెం నొప్పి పుట్టిద్ది. ఆ నొప్పులు రకరకాల రూపాల్లో ఉంటాయి. స్తోత్రం. అయితే గుర్తుపెట్టుకో, నొప్పి కలుగుతుందంటే క్లీన్ అవుతున్నావని అర్థం. కాల్చబడకని స్వర్ణం మేలిమెట్టయిద్దా? ఏం తమ్ముడు, మేలిం కావాలంటే దానికి ఏం కావాలా? కాలిస్తేనేగా మేలిం చేస్తాడు. నువ్వు తీసుకెళ్ళి ఉంగరాలు నాలుగు ఉంగరాలు తీసి అలాగే ఇచ్చేసేయి అంటే ఎట్టిస్తాడు? భలేవాడు, దీన్ని మేలిం చేయాలా, ఇందులో ఆ రాగి ఎంత ఉందో ఇత్తడి ఎంత ఉందో చూడొద్దా అని ముందు దాన్ని మేలిం చేస్తాడు. అందులో కొంత తరుగులు పోతాయి. మేలిం దగ్గర నిర్ధారణ చేస్తాడు, అది అగ్ని చేసిద్ది. అట్లాగే మనలో ఉన్నటువంటి మలినం మైల కొంత మనకు తెలియదు, అది లోపల పొరల్లో ఉంటుంది. మొత్తాన్ని క్లీన్ చేయడానికి ఆయన కంసాలి పాత్ర పోషిస్తాడు. అగ్నిలో పెట్టి ఊతాడు నిన్ను. ఎక్కడ? అగ్నిలో పెట్టి ఊతాడు. నీ దగ్గర ఉన్న మెతకంతా బయట కొడతాడు. మేలిమి మేలిమి చేసి అప్పుడు నిన్ను ఒక ఆభరణంగా తీర్చిదిద్దుతాడు. ఎందుకు మేలిం చేయాలి? నిన్ను ఒక అందమైన ఆభరణంగా తీర్చిదిద్దడానికి. పాత్రను చేయక ముందు కుమ్మరి పొలం నుంచి తెచ్చిన మట్టిని శుభ్రపరుస్తాడు. ఎందుకు శుభ్రపరచాలి? ఒక చక్కని పాత్రగా నిన్ను రూపుదిద్దడానికి. ఒక దైవజనుడు అనే వానికి దేవుడిచ్చిన ఆధిక్యత ఎంత గొప్పది. ఆ దైవజనుడు ఏవే విషయాల్లో విలువలు ఇచ్చాడు? కాలి దుమ్ము దగ్గర నుంచి, చేతి వస్త్రం దగ్గర నుంచి, నోటి మాట దగ్గర నుంచి దేవుడు తన దాసులకు ఇచ్చిన రెస్పెక్ట్ అది. రెండోది మనం ఏం చేయాలి? అపార్థం చేసుకోవద్దు. అపార్థం చేసుకుంటే మనం పాడవుతాం, మనం పాపంలో పడతాం. అర్థమైందా? అపార్థం చేసుకున్న హవ్వ దేవుని ప్రేమను శంకించింది, వద్దన్న పని చేసింది. ఈ వద్దన్న పనులు ఎందుకు చేస్తారో తెలుసా? చెప్పినోడిని అపార్థం చేసుకుని.
వాళ్ళకి తెలియదు పోయి గుంట్లో పడతారని. అపార్థం చేసుకుని ఎవరిని ఇబ్బంది పెట్టారు? వాళ్ళే ఇబ్బంది పడ్డారు, దేవుణ్ణి కూడా ఇబ్బంది పెట్టారు. మరి వాళ్ళు ఆ పని చేసినందుకే మహిమను వదిలిపెట్టి వచ్చి మళ్ళీ సిలువ ఎక్కాల్సి వచ్చింది. అదే ఆ పని చేయకపోతే ఇప్పటికీ మొత్తం అద్భుతంగా ఉండేవాళ్ళు, ఇక భూమే పరలోకం అయ్యేది. అందుకే ఆ ముసలు దొరికితే చెప్పాలనిపిస్తుంది నాకు. రేపు పోతంగా చెబుతా, దేవునికి స్తోత్రం కలిగి ఉండుగా. నువ్వు చేసిన అపార్థ పనికి మాలిన పనికి ఆయన అన్ని బాధలు పడాల్సి వచ్చింది అంటే ఆమెమంటుందో తెలుసా? మంచో చెడ్డో నేను తేడా పడబట్టేగా మరి ఆయన వచ్చి భూమి మీదకి వచ్చి ఆయన అంత చేసి ఆయన ప్రేమ మనకు అర్థమైంది, ఏమనుకోవాకరా మనవడా అంటది. ఎన్నో మనవడు నేను తెలీదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే అందరికీ హవ్వ కదా అమ్మ, అందరికీ మూలం ఆమెగా. ఇప్పుడు యోసేపన్నలు యోసేపును అమ్మకపోతే యోసేపు విలువేందో మనకు తెలిసేది కాదు. దానియేలును వారు శ్రమ పెట్టకపోతే దానియేలు గొప్పతనం మనకు తెలిసేది కాదు. కాబట్టి కొన్నిసార్లు కొంతమంది చేసే ఇబ్బందికరమైన పనులు కూడా మనకు దీవెనగా మారేటట్టు దేవుడు చేస్తాడు. మనమేందో సమాజానికి అర్థమయ్యేటట్టు చేస్తాడు. కాబట్టి ఏం కృంగిపోవద్దు, కలత చెందొద్దు, తొందరపడి దేవుణ్ణైనా భక్తులనైనా అపార్థం చేసుకోవద్దు. విధేయత చూపండి, లోబడండి. ఇందులోనే చెప్పాను వివేచించండి అని. ఏం చేయండి? వివేచించండి, పరిశీలించండి, సాధ్యమైనంత వరకు ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. వాళ్ళ ప్లేస్లో ఉండి తొందరపడి ఎదుటి వాళ్ళని అపార్థం చేసుకొని తృణీకరించి ఎగతాళి చేయొద్దు. ఏ వ్యక్తినైనా నీ పక్కనే కూర్చుంది, తెలిసి తెలియక పాపంలో పడింది, ఇక నువ్వు పురుగును చూసినట్టు చూస్తుంటావు, పురుగును చూసినట్టు చూస్తుంటావు. నువ్వు ఎందుకు చూడాలి? తొట్టుపడ్డ వాళ్ళని పురుగుల్లా చూడటం గొప్పతనమా? అర్థం చేసుకొని నీ స్థానంలో నేనున్నా అంతే శోధించబడతాను, భయపడకు, దేవుడు క్షమిస్తాడు నిన్ను, ఆయన రక్తంతో కడుగుతాడు, దిద్దుకో, మళ్ళీ మొదలుపెట్టు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చిన తర్వాత రెండంతలుగా ఆశీర్వదించబడ్డట్టు నువ్వు నిన్ను ఆశీర్వదిస్తాడు నా దేవుడు, సరిదిద్దుకో అని నువ్వు ధైర్యపరిస్తే ఎంత బాగుండు నీ తోటి వారిని, బలహీనపడ్డ వారిని. కానీ సహజంగా మనం ఏం చేస్తాం తెలుసా? ఎక్కడా లేని పరిశుద్ధులు భూమి మీద ఊడిపడ్డట్టు మన బిల్డప్, పురుగులను చూసినట్టు చూస్తాం వాళ్ళ. తప్పు కదా? నేను చెప్పనా ఏమైద్దో? ఎదుటి వాళ్ళు తేడా పడ్డప్పుడు వాళ్ళని పురుగులను చూసినట్టు నువ్వు చూస్తే ఖచ్చితంగా అది నీకు ఎదురైద్ది.
నేను అందుకే ఒక మాట చెప్తాను, సేవకుల్ని ఏడిపించే వాళ్ళకి దేవుడేసే శిక్ష ఏంటో తెలుసా మీకు? సేవకులను అందరూ కళ్ళు తెరిచి చూడండి, నాకెళ్ళి స్తోత్రాలు చెప్పండి, చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి, గట్టి కొట్టండి. సేవకుల్ని వేధించే వారికి, సేవకుల్ని ఏడిపించే వాళ్ళకి దేవుడు ఒక విచిత్రమైన శిక్ష వేస్తాడు. ఆ శిక్ష ఏంటో తెలుసా? నిన్ను కూడా దేవుడు సేవకు పిలుస్తాడు, నిన్ను కూడా సేవకుడిని సేవకురాల్ని చేస్తాడు. చేసినప్పుడు నువ్వు ఎవరిని పీడించావో వాళ్ళు రోజు నువ్వు సచ్చిందా గుర్తొస్తారు. అర్థమైందా? ఇక ఆ బాధ ఎలా ఉంటుందో నీకు అర్థం కావడానికి శిక్ష నీకేందంటే నువ్వు సేవకు వస్తావు అంతే. తెచ్చి నీ నెత్తినేస్తాడు ఆ బరువు, ఎట్టుంటుందో చూడని. ఏమర్థమై నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అంటాడు ఆయన. ఏమర్థమై నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, నీకేం తెలుసు, నీకు ఇదే శిక్ష అనుభవించు, నువ్వు కూడా చేసావా అంటాడు. ఇక అప్పుడు అర్థమైద్ది, నేను ఇంకేం చేస్తాలే, నా పని అయిపోయింది. నీ కొడుకునైనా పిలుస్తాడు సేవకి, నీ కూతురునైనా పిలుస్తాడు, నీ అల్లుడినైనా పిలుస్తాడు, ఏదో ఒక రూపంలో. బ్రదరు నువ్వు తప్పించుకుంటే నీ ఇంట్లో వాళ్ళని పిలిచి వాళ్ళు పడుతున్న యాతలు నీ కళ్ళకు వచ్చేటట్టు చేసి సేవ చేస్తే ఎట్టుంటుందయ్యా, ఓ అమ్మో, అయినా ఈ మంద అర్థం చేసుకోరేంది నిన్ను అసలుకే అని నువ్వు అంటావు. అప్పుడు దేవుడు అంటాడు, నువ్వు అర్థం చేసుకున్నావా? ఈ మంద అర్థం చేసుకోవట్లా నిన్ను అంటున్నావు, ఆనాడు మందలో నువ్వు ఉన్నావుగా మందంగా. స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, ఆనాడు నీకు అర్థమైందా? పొడిచావుగా పోట్లు నా దాసుణ్ణి, నా దాసురాల్ని. ఇప్పుడు నీ ఇంట్లోకే స్టార్ట్ అయింది. ఇప్పుడేమో నీ అల్లుడికి ఇబ్బంది వస్తే తట్టుకోలేకపోతున్నావా అత్తమ్మ, నీ కొడుకు ఇబ్బంది అయితే తట్టుకోలేకపోతున్నావా అమ్మా? మరి నీ బిడ్డలు అంటోళ్ళేగా మా అందరి సేవకులు. ఏదో ఒక రూపేణా నీకు అర్థమయ్యేటట్టు చేయకపోతే అప్పుడు అడుగు. అసలు అందులో మంచి పనోడు ఆయన. ఎందులో పనోడు? నిషా దించటంలో పనోడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కిన కిక్కు దించడంలో మంచి పనోడు, దించుతాడు. అందుకే పాస్టర్లను ఏడిపించే వాళ్ళందరికీ శిక్ష ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళు పాస్టర్లు అవుతారు. అవుతారంతే, నువ్వు కాదన్నా సరే అవుతావు అంతే. అయ్యి నువ్వు ఎవరిని ఎగతాళి చేసావు, ఎవరిని తృణీకరించావో, ఎవరిని తిరస్కరించావో వాళ్ళ గతి నీకు వచ్చేటట్టు చేస్తాడు. అది నీకు అర్థమయ్యేటట్టు చేస్తాడు. కాబట్టి ఆ రూపేణ సేవకులు కావద్దు. దేవుడు నీకు శత్రుత్వంతో నిన్ను సేవకుడిని సేవకురాల్ని చేయొద్దు. కృపనిచ్చి చేయాల సేవకుడిని సేవకురాల్ని. శిక్షగా రావద్దు సేవ. ఎట రావద్దు? శిక్షగా రావద్దు. కృపను బట్టి దొరకాలి. ఆమేన్.